జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన గురు మహోత్సవ కార్యక్రమాలు మే నెల మంగళవారం 14వ తేదీ నుంచి 19వ తేదీ ఆదివారం వరకు ఆరాధన గురు పూజ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు పూర్వపు మఠాధిపతి కుమారుడు వెంకటాద్రి స్వామి తెలిపారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, శేష వాహనోత్సవం, గజవాహనోత్సవం, నరనంది ఉత్సవం, దీక్ష బంధనాలంకార ఉత్సవం, బ్రహ్మరథోత్సవంపై స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని అధిక సంఖ్యలో దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకోవాలని భక్తులను వెంకటాద్రి స్వామి కోరారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వీరబ్రహ్మణే. శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠమునందు ప్రతి సంవత్సరము ఆరాధన గురుపూజ మహోత్సవములు, నిరంతర అన్నదాన నిత్య నైవేద్యాది కార్యక్రమములు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఈ నెల మే 14వ తేదీ నుండి మొదలై 19వ తేదీ వరకు ఆరాధన గురుపూజ మహోత్సవములు జరుగును. అత్యంత ప్రముఖమైన రోజు మే నెల 17వ తేదీ అనగా శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి నందు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించిన పవిత్ర సుదినం. పిదప మరుసటి రోజు 18వ తేదీ బ్రహ్మరథోత్సవం అత్యంత వైభవంగా జరుగును. తదుపరి 19వ తేదీ శ్రీ స్వామివారికి మహాప్రసాద నివేదన జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురుపూజ మహోత్సవాల శుభ సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞాన వాక్యాలను గురించి కొన్నింటిని చెప్పదలుచుకున్నాను. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడేను. యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంక వేసేను. మధుర మీనాక్షి జనులతో మాట్లాడేను.
బనగానిపల్లెలో పాతరి మీది చింత చెట్టుకు జాజులు పూసేను. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలను పలిగేను. శ్రీ కాళహస్తి గుడిలో దోపిడి జరిగేను. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోయేను. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకునేరు. అడవి జంతువులు నగరాలపై పడి ప్రజల నెత్తురు త్రాగేను. అద్దంకి సీమలో 5 ఏళ్ల కుర్రాడు భావిగతులు విప్పి చెప్పేను. ఎద్దులు లేని బండ్లు పరిగెత్తేను. వితంతువులు పునర్వివాహాలు పెరిగేను. విదేశీయులు భారతదేశాన్ని పరిపాలించేరు. అమావాస్య నాడు చంద్రోదయమయ్యేను. అర్ధరాత్రిన సూర్యోదయమయ్యేను. దేవుడు లేడనే నాస్తికవాదులు ప్రబలేను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.